ఒక ఇంటి దగ్గర రైడ్ చేయడం జరిగింది. అక్కడ రైడ్ చేయడంతో నాగేష్ అనే అతను అతని హోటల్లో పేకాట ఆడిపిస్తానని చెప్పి తెలవడంతో మేము రైడ్ చేసాము. రైడ్ చేయడంతో అక్కడ ఉన్న వాళ్ళు చూసి పారిపోయారు. దాంట్లో మనకు 1840 రూపీస్ అమౌంటు, తర్వాత ఆడే ప్యాక్ ఆడే పత్తాలు అవి సీజ్ చేయడం జరిగింది. దాంట్లో తెలుసుకొనగా ఈ నాగేష్, తర్వాత శంకర్, శివాజీ, చందర్, మచ్చేందర్ అనే వారు ఆడుతున్నట్టు మాకు తెలిసింది. వాళ్ళ మీద కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నాము. అంతేకాకుండా మిగతా వారికి కూడా హెచ్చరిక ఏంటంటే, ఎవరైనా ప్యాక్ ఆడడం కానీ ఆడిపించడం కానీ జరిగితే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు ఎలాంటి వారైనా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పేకాట ఆడి వాళ్ళ జీవితాలను, వాళ్ళ యొక్క సంసారాలను నాశనం చేసుకోవద్దని చెప్పి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరే కానీ జూదం అనేది చాలా మోసం, దాన్ని ఆడకూడదు. ఆడి ఇబ్బందుల పాలయ్యి, కేసుల పాలయ్యి జీవితాలను నాశనం చేసుకోవద్దని వాళ్ళకు మనవి చేస్తున్నాను.